కామారెడ్డి జిల్లాలో విద్యుత్ నియంత్రికల మరమ్మతులతో అన్నదాతలు అవస్థలు పడుతున్నారు. సాగు సీజన్ ప్రారంభమైన సమయంలోనే ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతుండటంతో రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఉరుములు, మెరుపులు, పిడుగుపాటు వంటి కారణాలతో జిల్లాలో చాలా ట్రాన్స్ఫార్మర్లు పనిచేయడం లేదు. వాటి బాగు కోసం రోజులు తరబడి ఎదురుచూడాల్సి వస్తుందని రైతులు చెబుతున్నారు.
కామారెడ్డి జిల్లాలో విద్యుత్ నియంత్రికలు రైతుల్ని సతాయిస్తున్నాయి. ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులు, పిడుగుపాటు కారణంగా అధికంగా కాలిపోతున్నాయి. నారుమళ్లు సాగు చేసుకునే సమయంలో ట్రాన్స్ఫార్మర్లు పాడై బోర్లు పోయడం లేదని రైతులు వాపోతున్నారు. నియంత్రికలు కాలిపోతే విద్యుత్ శాఖకు సంబంధించిన వాహనంపై మరమ్మత్తు కేంద్రాలకు చేర్చి తిరిగి బిగించడం వంటి పనులు ఆ శాఖ సిబ్బందే చేపట్టాలి. విద్యుత్ సిబ్బంది సైతం సకాలంలో స్పందించడం లేదని, సొంత ఖర్చుతోనే మరమ్మత్తు కేంద్రానికి తరలిస్తున్నామని రైతులు చెబుతున్నారు. నియంత్రికల కేంద్రాలకు దూరాన్ని బట్టి 1200 నుంచి 3000 రూపాయలు భారమవుతుందంటున్నారు. అధిక సంఖ్యలో పాడవుతుండటంతో ఎదురుచూపులు తప్పడం లేదని, నారుమళ్లు ఎండిపోతున్నాయని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మాది ట్రాన్స్ఫారం కాలిపోయింది. కాలిపోతే మళ్ళీ తెచ్చి పెడితే గంటల మళ్ళీ కాలిపోయింది. దాని గురించి మరి ట్రాన్స్ఫార్మర్లు లేవంటారు. ఇక్కడికి వస్తే 15 రోజులు అవుతుంది. తాగదానంటే నీళ్ళు బాయిల కాడికి పోతే బాగా ఇబ్బంది అవుతుంది.
మాది ట్రాన్స్ఫారం కాలిపోయి 3-4 రోజులు అవుతుంది. అంటే అది గాలి దుమారం పెట్టా మరి ఎట్లనా మరి పవర్ ఏమన్నా తక్కువ వస్తుందో మాకు తెలియదు. కానీ నైట్ పూట కాలిపోయింది. కానీ వీళ్ళకు ఫోన్ చేస్తే లైన్ మెన్ కానీ హెల్పర్కి ఫోన్ చేస్తే మేమే తీసుకొని వస్తామంటారు. కానీ అది రోజు రేపు వస్తుంది రేపు వస్తుంది అంటారు. ఇప్పటికి 3 రోజులు అవుతుంది, ఇప్పటికి కూడా లేదు, రెస్పాన్స్ లేదు. మరి మా వెహికల్ నేను తీసుకొచ్చినాము, కానీ ఇప్పటికి కూడా లైన్ ఉన్నది అంటారు. కానీ మరి మేము పంపిస్తామని అంటలేరు. మా పంటలు ఇప్పుడు నారు కానీ ఏదన్నా పోసుకున్నా కానీ ఎండిపోతుంది, ఎండిపోయింది ఆల్రెడీ. మరి మా పరిస్థితి ఎట్లా అని మేము చెప్పుకుంటున్నాం సార్.
ట్రాన్స్ఫారం కాలిపోయి 6 రోజులే. ఎందుకు కాలిపోయినా గాలి దుమానంగా ఇట్లా కాలిపోయింది. మేము చూడం కదా సార్, తీసుకొస్తున్నాం కిరాయి పెట్టుకుని వాళ్ళు తీసుకురాలి. వాళ్ళు తీసుకొస్తాం కానీ లేట్ అవుతుందట, వాళ్ళ వ్యాను లేట్ అవుతుందట. మాకు ఇప్పుడు తుకాలు మొత్తం మాడిపోతున్నాయి. అందుకొరకే వచ్చినాం తీసుకొని బాధపడదలక.
మేము మా వెహికల్లో మేము తీసుకుని వచ్చినాము ట్రాన్స్ఫరాలు. అయితే మరి ట్రాన్స్ఫరాలు 2 కాలిపోయినాయి, 2 కాలి కూలి ఇరిగిపోయినాయి. గవర్నమెంట్ వెహికల్ అనేది ఉన్నది కానీ వారిని అడిగితే మీ ఏఈ సార్కి చెప్పండి, లేకపోతే మీ లైన్ మ్యాన్ గారికి చెప్పండి, వాళ్ళతో ఫోన్ చేపిస్తే వస్తాం అది అని మాట్లాడుతారు. ఎందుకంటే అప్పుడు మేము మా సొంత వెహికల్ తెచ్చుకున్నాము, కనీసం రిటర్న్లోనన్నా వాళ్ళ వెహికల్ పంపించాలని వారిని మన ఏఈ సార్ గారిని కానీ డిఈ గారిని కానీ కోరుతున్నాం.
జిల్లా వ్యాప్తంగా 9 చోట్ల విద్యుత్ నియంత్రికల మరమ్మత్తు కేంద్రాలు పనిచేస్తున్నాయి. ఒక్కో కేంద్రంలో నిత్యం 2 నియంత్రికల్ని మరమ్మత్తు చేస్తారని అధికారులు పేర్కొంటున్నారు. సెలవు దినాల్లో కాకుండా నిత్యం 18 ట్రాన్స్ఫార్మర్లు మరమ్మతులు చేయడానికి వీలుందని తెలుపుతున్నారు. ఒక రోజుకు 30 వరకు కాలిపోయిన ట్రాన్స్ఫార్మర్లు వస్తున్నాయంటున్నాయని తెలిపారు. దీంతో సిబ్బంది అన్నదాతలకు సకాలంలో మరమ్మతులు చేసి ఇవ్వడానికి సాధ్యం కావడం లేదని అధికారులు చెబుతున్నారు.
మా నామ్స్ ప్రకారం టౌన్స్లో 24 అవర్స్లో 24 గంటల్లో ట్రాన్స్ఫార్మర్ రిప్లేస్ చేయాల్సి ఉంటుంది.
విలేజెస్లో రూరల్ సైడ్ వచ్చేసి 48 అవర్స్లో రిప్లేస్ చేయాలి. అది మా స్టాండర్డ్స్, నామ్స్. అది మేము ఇప్పటివరకు అయితే ఖచ్చితంగా మీట్ అవ్వగలుగుతున్నాం. సో ఇట్లా మేము రైతులను కానీ కన్జ్యూమర్స్ కానీ ఇబ్బంది లేకుండా మేము మీట్ అవుతున్నాం. మాకు చాలా ఇబ్బందిగా ఉంది, బట్ స్టిల్ మేము డే అండ్ నైట్ వర్క్ చేసి ఎక్స్ట్రా అవర్స్ వర్క్ చేయించి షెడ్లో ఖచ్చితంగా రెండు చేసి దగ్గర మూడు మూడు చేయిస్తూ ఇప్పటివరకు అయితే అందుకోగలుగుతున్నాం. గవర్నమెంట్ ఉచితంగా ట్రాన్స్ఫార్మర్లు, ఉచితంగా కరెంట్ ఇస్తున్నందువల్ల వాళ్ళు కూడా బాధ్యతగా ఫీల్ అయ్యి ట్రాన్స్ఫార్మర్లు ఎక్కువ ఫెయిల్ కాకుండా చూడాలని నా విన్నపం. మేము ట్రాన్స్పోర్ట్ కానీ లోడింగ్ అన్లోడింగ్ కానీ రూపాయి కూడా తీసుకోమండి. అంతా మా కాంట్రాక్ట్ సిస్టమ్, డిపార్ట్మెంట్ స్టాఫ్ ఉన్నారు. సో ఎట్టి పరిస్థితుల్లో అయితే షెడ్లో కానీ, ఎస్పీఎం షెడ్లో కానీ, లేదా ఫీల్డ్లో ఫిట్ చేసే మా స్టాఫ్కి కానీ ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు ఇవ్వకూడదని నేను విన్నపం చేస్తున్నా స్పెసిఫిక్గా.
విద్యుత్ అధికారులు స్పందించి సాధ్యమైనంత తొందరగా మరమ్మతులు పూర్తి చేయాలని కోరుతున్నారు.